గుండెపోటు మరణాలు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. ఒకప్పుడు అరవై ఏళ్ల పైబడ్డ వారికి గుండెపోటు వచ్చేది. కానీ ఇప్పుడు వయసుతో సంబంధం లేదు. ఏ క్షణమైనా ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తుంది. నిలబడ్డ వాళ్ళు సడన్గా కుప్ప కూలిపోతున్నారు. ఏమైందో ఆరా తీసే లోపే ప్రాణాలు విడుస్తున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేదు. అప్పటిదాకా ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా కనిపించిన వాళ్ళు సడన్గా కూలిపోతున్నారు. పాఠశాలకు వెళ్తున్నానని బయలుదేరిన విద్యార్థిని ఒక్కసారిగా గుండెపోటు వచ్చి రోడ్డుపై కళ్ళు తిరిగి పడిపోయింది. బాలికను గమనించిన స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ విషాద ఘటన కామారెడ్డి పట్నంలో చోటు చేసుకుంది. పద్నాలుగేళ్ల శ్రీనిధి కామారెడ్డి పట్నంలో ఓ ప్రైవేటు పాఠశాలలో పదవ తరగతి చదువుతుంది. కామారెడ్డి పట్నంలో కల్కీనగర్ కాలనీలో నివాసం ఉండగా అప్పుడప్పుడు పెద్దనాన్న ఇంటి వద్ద ఉండి పాఠశాలకు వస్తుంటుంది. ఎప్పట్లాగే కల్కీనగర్ నుంచి నడుచుకుంటూ పాఠశాలకు వస్తుండగా జీవాధాన్ స్కూల్ వద్ద ఒక్కసారిగా గుండెపోటుతో కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే పాఠశాల యాజమాన్యం, కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించగా అప్పటికే హార్ట్ బీట్ కొట్టుకోవడం ఆగిపోయిందని వైద్యులు తెలిపారు. వైద్యులు సిపిఆర్ చేసి కాపాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. శ్రీనిధి మృతితో అటు సింగరాయపల్లి గ్రామం, ఇటు పాఠశాలలో విషాద ఛాయలు అలముకున్నాయి. చదువు విషయంలో శ్రీనిధి ముందంజలో ఉండేదని, మంచి విద్యార్థిని అని తాము కోల్పోయామని పాఠశాల ప్రిన్సిపాల్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ పాపని కోల్పోవడం మాకు పాఠశాల యాజమాన్యానికి తీరని లోటు, వాళ్ళ కుటుంబ సభ్యులకు తీరని లోటు. మా పాఠశాలలో కూడా అమ్మాయి చాలా మంచి విద్యను అభ్యసిస్తూ చాలా యాక్టివ్గా ఉండే అమ్మాయి సడన్గా అట్లా కావడం మేము కూడా జీర్ణించుకోలేకపోతున్నాము.
చిన్న వయసులో గుండెపోటుతో మృతి చెందడంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది.